Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ముకుల్ అనుపమ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అసలు రిషిని చంపింది ఎవరు ముకుల్ అని అంటే భద్ర అని అంటారు ముకుల్. స్టన్ అయిపోతుంది అనుపమ. ఏంటి భద్రనా అని అంటే, అవును మేడం, ఖచ్చితంగా ఈ పని భద్రనే చేసుంటాడని నాకు అనిపిస్తుంది. కాకపోతే మేం భద్రని కస్టడీలోకి తీసుకోక ముందు చంపాడా, తీసుకున్న తర్వాత తప్పించుకుని వెళ్ళి చంపాడా అనేది తెలియదు, కానీ చంపింది మాత్రం భద్రనే మేడం అని చెప్తాడు ముకుల్. ఇక అనుపమ అలా ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే ముకుల్కి ఫోన్ రావడంతో మ్యామ్ నాకు వర్క్ ఉంది, మళ్ళీ కలుద్దాం అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు ఇద్దరు. ఇదిలా ఉండగా ఇంట్లో దేవయాని శైలేంద్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే దేవయాని, అసలు ఇదంతా ఎలా జరుగుంటుంది శైలేంద్ర, నాకు అసలేం అర్థం కావట్లేదు, రిషి చనిపోవడం ఏంటి అని అంటే, మోమ్ ఎలా చనిపోయాడు ఏంటి అని ఆలోచించడం కంటే మన చేతికి మట్టంటకుండా పని అయిపోయిందని అనుకోవడం మంచిది అని అంటే, అంటే ఏంట్రా అసలు దీంట్లో నువ్వు చేసిందేం లేదా, అసలు నీ పాత్రే లేదా అని అడిగితే, లేదు మోమ్, ఉంటే నేను నీకు చెప్తాను కదా, రిషి చనిపోవడానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, కానీ అసలు ఎవరు చంపారు ఏంటి అనేది మాత్రం నాకు అర్థం కావట్లేదు. అది పక్కన పెడితే మనం కోరుకున్నదంతా జరుగుతుంది. రిషిని లేకపోతే ఇక వసుధార ఆ ఎండి సీట్ని కాపాడుకుంటూ ఎందుకు వస్తుంది మామ్? రిషి లేడన్న బాధలో మునిగిపోయి వసుధార ప్రపంచాన్నే మర్చిపోతుంది తొందరలో తెలుసుకొని. కాబట్టి ఇక మిగిలింది ఏకైక వారసుడిని నేనే, ఖచ్చితంగా నాకే ఎండి సీట్ అప్పగిస్తారు డాడీ. ఇక వేరే ఆప్షనే లేదు మామ్, తొందరలో వసుధార చేతుల మీదగానే నాకు ఎండి సీట్ దక్కబోతోంది, ఇన్నాళ్ళకి మన కల నెరవేరబోతోంది మామ్ అని అంటే, అవును నాన్న నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది దేవయాని. ఇదిలా ఉండగా మహేంద్ర రిషింత్ గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇంతలోనే అనుపమ తన దగ్గరకు వస్తుంది. మహేంద్ర నీతో ఒక విషయం చెప్పాలి అని అంటే, ఏంటి అనుపమ అనేసరికి, నేను ముకుల్ని కలిశాను, రిషి చనిపోవడానికి శైలేంద్రకి ఎలాంటి సంబంధం లేదని ముకుల్ అంటున్నారు మహేంద్ర అని అంటే, ఆ దుర్మార్గుడికి తప్ప ఇంకెవరికి రిషిని చంపాల్సిన అవసరం ఉంది అనుపమ, ఖచ్చితంగా వాడే చేస్తుంటాడు, సాక్ష్యాలు దొరకకుండా జాగ్రత్త పడి ఉంటాడు అంతే అని అంటే, లేదు మహేంద్ర, రిషిని చంపింది శైలేంద్ర కాదు భద్ర అని అంటున్నారు ముకుల్ అని అనుపమ అనేసరికి స్టన్ అయిపోతాడు మహేంద్ర. ఏంటి అనుపమ నువ్వు చెప్పేది నిజమా అని మహేంద్ర అంటే, అవును మహేంద్ర, తన అనుమానం మాత్రం భద్రపైనే ఉంది.
అని చెప్తుంది అనుపమ. ఇక అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలోనే ముకుల్ వస్తాడు మహేంద్ర ఇంటికి. అప్పుడే అనుపమతో మేడం వసుధార మేడంని పిలవండి అని అంటే ఇక వసును పిలుస్తుంది అనుపమ. అప్పుడే తను బయటికి రాగానే ఏంటి ముకుల్ గారు ఈ టైంలో వచ్చారు? రిషి సార్ చనిపోయారని నేను నమ్మట్లేదని మళ్ళీ ఏదైనా ఆధారం తెచ్చారా? మీరు ఎన్ని ఆధారాలు తెచ్చినా ఏం తెచ్చినా ఎవరు ఏం చెప్పినా నేను నమ్మను. నా రిషి సార్ బ్రతికే క్షేమంగా ఉన్నారు ఎక్కడో. త్వరలోనే ఆయన వస్తారు, మీ అందరి సంగతి అప్పుడు చెప్తాను నేను అంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోతుంటే ఆగండి మేడం, మీ నమ్మకమే నిజమైంది అని ముకుల్ అనేసరికి అందరూ స్టన్ అయిపోతారు. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. అప్పుడే మహేంద్ర ఏంటి ముకుల్ ఏమంటున్నారు అని అడిగితే అవును సార్, వసుధార మేడం నమ్మకమే నిజమైంది, రిషి సార్కి ఏం కాలేదు, క్షేమంగా ఉన్నారు అని చెప్తాడు ముకుల్. ఒక్కసారిగా ఇక చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ. అప్పుడే వసుధార మామయ్య నేను చెప్పానా నా రిషి సార్కి ఏం కాదని నేను చెప్పానా? అదే నిజమైంది, నాకు తెలుసు, నా మనస్సాక్షికి తెలుసు నా రిషి సార్కి ఏమీ కాదని అనేసరికి అప్పుడే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మహేంద్ర అవునా ముకుల్, మరి రిషి ఎక్కడున్నాడు చెప్పండి ముకుల్, ఇప్పుడే నేను నా కొడుకుని చూడాలి అని అంటే రిషి సార్ ప్రాణాలకి ఏం కాలేదు, మనిద్దరం ఈరోజు ఇంట్రాగేషన్కి వెళ్ళిన హాస్పిటల్లోనే రిషి సార్ కూడా ఉన్నారు, తనకి చిన్న చిన్న గాయాలయ్యాయి, అంతకు ముందే రిషి సార్ గాయాలతో ఉన్నారు కదా సార్, దాని మీద కొంచెం ఇబ్బందిగా ఉన్నారు అంతే. అక్కడే చిన్న పొరపాటు జరిగి DNA reports కూడా అలా వచ్చాయి సార్, ఇప్పుడే ఆ డాక్టర్స్ కాల్ చేసి నాకు చెప్పారు, వెంటనే నేను మీ దగ్గరకు వచ్చాను అని అంటే ఇక అందరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇప్పుడే రిషి సార్ దగ్గరికి వెళ్దాం పదండి మామయ్య అని అంటే ఆగండి మేడం, ఇప్పుడే మనం రిషి సార్ని చూడటం కుదరదు అని అంటే ఎందుకు అని అడుగుతుంది వసు. ఒకవైపు శైలేంద్ర ఎక్కడ రిషి సార్ దొరుకుతారా, ఎక్కడ ఏం చేద్దామా అని కాచుకొని కూర్చున్నాడు. అందుకే తనకు వైద్యం పూర్తయ్యేంత వరకు అసలు తనకి బయటికి ఎవరికీ తెలియకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, అందుకే రిషి సార్ బ్రతికే ఉన్నారన్న విషయం ఎవరికీ తెలియకుండా చాలా జాగ్రత్తగా తనకి వైద్యం చేయించి బయటికి తీసుకురావాలి. ఆ హాస్పిటల్లో డాక్టర్ నా ఫ్రెండ్ కాబట్టి మిగతాదంతా నేను చూసుకుంటాను, ఒక్క 10 రోజులు ఓపిక పట్టండి మేడం, రిషి సార్ క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారు, అప్పటిదాకా ఓపికగా ఉండండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ముకుల్. అప్పుడే వస్తారా, రిషి సార్ని చూడకపోయినా పర్లేదు మావయ్య, ఆయన క్షేమంగా ఇంటికి తిరిగి వస్తే అంతే చాలు అని అంటుంది. నీ నమ్మకమే నిజమైంది వస్తారా అని అంటుంది అనుపమ. ఇక అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. Thanks for watching.